దాదాపు 100 ఏళ్లు చరిత్ర కలిగిన శ్రీ కామాక్షితాయి మల్లేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గా తాళ్లూరి భాస్కర్ నాయుడు ఎన్నికవ్వడం ఆయన చేసుకున్న పూర్వజన్మ సుకృతమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఇందుకూరుపేటలో ఉన్న శ్రీ కామాక్షితాయి మల్లేశ్వర స్వామి ఆలయంలో జరిగిన చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం ఎమ్మెల్యే స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆలయ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన భాస్కర్ నాయుడు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయంలో మీ ఏర్పాట్లను సక్రమంగా చేయాలని సూచించారు. ఆలయ అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి భాస్కర్ నాయుడు అని అన్నారు. ఆలయ పరిరక్షణ ధర్మానికి బలం అని, ధర్మం ఉన్నత కాలం ప్రజలు సుభిక్షంగా ఉంటారని ఈ సిద్ధాంతాన్ని గుర్తుంచుకుని ఆలయాన్ని సంరక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావెళ్లి వీరేంద్ర చౌదరి, కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి, చెంచు కిషోర్ బాబు, దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దేవిరెడ్డి రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏదేని గాని నాకు ధర్మకర్తవ్య బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని సమక్షమున గాని పరోక్షమున గాని తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనుష్య సాక్షిగా.
ఈరోజు శ్రీ కామాక్షి తాయి మల్లీశ్వర స్వామి ఆలయం చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసిన భాస్కర్ నాయుడు అన్నకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇక్కడ గ్రామ ప్రజలకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, అదేవిధంగా ఈ టెంపుల్ ట్రస్ట్ మరో 9 మంది ఇక్కడ బోర్డు మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయండి. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కామాక్షి తాయి మల్లేశ్వర స్వామి ఆలయ చైర్మన్గా తాళూరు భాస్కర్ నాయుడు అన్న చేయడం, ఆయనని ఇక్కడ చైర్మన్గా నియమించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆలయ అభివృద్ధి కోసం పాటుపడతారని దాదాపు 100 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ స్వామివారిని ఇక్కడ ప్రజలు నిత్యం సంరక్షిస్తుంటారు. అలాంటి ఆలయానికి ఆయన చైర్మన్ అవ్వడం నిజంగా ఆయన అదృష్టము. అలాగే అంత మంచి మనిషికి ఇవ్వడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నూతనంగా ఏర్పాటైన కమిటీ సభ్యులు ఆలయానికి వచ్చే భక్తులకి అన్ని వసతులు చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడ ఇబ్బందులు రాకుండా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకోవాలని, ఈ ఆలయ అభివృద్ధికి కూడా వాళ్ళు పాటుపడతారని చెప్పి నమ్మకంతో ఆలయ పరిరక్షణే ధర్మానికి బలం. ధర్మం ఉన్నంత కాలం ప్రజలు సుభిక్షంగా నమ్ముతారు అన్న మన సిద్ధాంతాల్ని పురస్కరించుకొని ఈ ఆలయాల్ని సంరక్షిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆలయాల అభివృద్ధి ద్వారా సంస్కృతిని పరిరక్షించుకోవచ్చు, రాబోయే తరాలకి అందించవచ్చు. మన సంకల్పం ఎంత గొప్పదైతే దేవుడు అంత గొప్పగా సాయం చేస్తాడు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆల్రెడీ ఆలయాల అభివృద్ధికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 100 కోట్లు కేటాయించున్న అమలుల్లో పరుచుకుంటూ ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకి 5,000 నుంచి 10,000 వరకు ఆల్రెడీ పెంచడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు 5,600 దేవాలయాలకు ఈ నిధులు అందిస్తున్నాం. ఆలయాల్లో పనిచేసే అర్చకులకు కూడా 15,000, నాయి బ్రాహ్మణులకు 20,000 ఇస్తున్నాం. రాష్ట్రంలోని 16 దేవాలయాల్లో ఆల్రెడీ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి నేను ఈ ఆలయాన్ని గురించి ఇక్కడ నాగార్జున నాయుడు అని ఉన్నారు, అలాగే భాస్కర్ నాయుడు అని ఉన్నారు. వీళ్ళందరి సంరక్షణలో ఈ ఆలయం రాబోయే రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఇక్కడికి విచ్చేసిన భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు ఉండవని చెప్పి నమ్ముకుంటూ, అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులు మీ మీద అందరి మీద ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.